భారత కమ్యూనిస్టు పార్టీ 100 ఏళ్ల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న ప్రచార బస్సు యాత్ర రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలానికి చేరుకుంది. ఈ సందర్భంగా సిపిఐ మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి ప్రసంగిస్తూ చారిత్రాత్మక విషయాల్ని వివరించారు. స్వాతంత్ర సమరంలో కీలక పాత్ర పోషించిన భారత కమ్యూనిస్టు పార్టీ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా నిజాం రాజులు స్వతంత్రాన్ని అంగీకరించకపోవడాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపి నిజాం పాలన గద్దె దించడంలో ప్రధాన భూమిక పోషించిందని ఆయన గుర్తు చేశారు. లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పంచడంతో పాటు సాయుధ పోరాటంలో 4000 మంది యువ కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేశారని, ఇంతటి మహోన్నతమైన చరిత్ర కలిగిన కమ్యూనిస్టు పార్టీ ఈ ఏడాది డిసెంబర్ 26న శతాబ్ది వేడుకలను జరుపుకోబోతుందని చాడ వెంకటరెడ్డి అన్నారు. పేదలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు, యువత ప్రతి వర్గం ఈ శతాబ్ది ఉత్సవాన్ని పండుగలా నిర్వహించాలని, కమ్యూనిస్టు పార్టీ చేసిన త్యాగాల్ని స్మరించుకోవడంతో పాటు ఆ చరిత్రను రాబోయే తరాలకు స్ఫూర్తిగా అందించడం మన బాధ్యత అని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఐ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కలిస్తే తప్పనిసరిగా ప్రత్యామ్నాయం అవుతాం ఈ దేశంలో. ప్రత్యామ్నాయం ఈ దేశంలో 100 ఏళ్ల కింద స్థాపించబడింది. 1925 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అలుపెరగని పోరాటం నిర్వహిస్తున్నది. మీ అందరికీ తెలుసు, ఈ పార్టీ పుట్టినాడు దేశానికి స్వాతంత్రం లేదు. ఆనాడు బ్రిటిష్ వలస పాలన సాగుతుంది. అంతేకాదు 550 సంవత్సరాల్లో మరి ఆనాడు రాజుల పరిపాలన, రాచరిక వ్యవస్థ సాగుతుంది. అంటే జమీందారులు, జాగీర్దారులు, భూస్వాములు, దొరలు పెత్తనం కింద ప్రజలు నలిగిపోతున్న రోజులు అవి. ఎలాంటి స్వేచ్ఛ లేదు, హక్కులు లేవు. అలాంటి రోజుల్లో మరి సంపూర్ణ స్వాతంత్రం కావాలి దేశానికి, ఇక వేరే మార్గం లేదు. మా దేశాన్ని మేము పాలించుకుంటాం, విదేశీ పాలన వద్దు, స్వదేశీ పాలన ముద్దు, ఈ రాజకీయ వ్యవస్థ అంతం కావాలని మరి సంపూర్ణ స్వాతంత్రాన్ని పిలిపించినటువంటి మొదటి పార్టీ ఎర్రజెండా పార్టీ సిపిఐ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. మరి ఆ రోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు చెప్పనక్కర్లేదు. స్వాతంత్ర పోరాటాల్లో పోరాటాలు చేసినందుకు అనేక కేసులు పెట్టారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పైన. మీరట్ కుట్ర కేసు, పెషావర్ కుట్ర కేసు, అలాగే మరి కాన్పూర్ కుట్ర కేసులు పెట్టారు. అంతేకాదు మన దేశవ్యాప్తంగా నిర్బంధాన్ని అమలుపరిచారు, ప్రశ్నించే గొంతుక నొక్కేశారు. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కార్మికులకు ఏఐటీయూసీని స్థాపించడం, విద్యార్థులకు, యువకులకు, రైతులకు, కూలీలకు, వ్యవసాయ కార్మికులకి, మహిళలకు అందరికీ కూడా సంఘాలు పెట్టి మరి సంఘటితం చేసి ప్రజలు చైతన్యపరిచి మనం సంపద ఈ దేశంలో బాగా ఉన్నది, కానీ కొద్ది మంది చేతిలో కేంద్రీకం అవుతున్నది.
సహజ వనరుల్ని కొల్లగొట్టుకుపోతా ఉన్నారు. భూములన్నీ భూస్వాముల చేతిలో ఉన్నాయి. అందుకనే మొట్టమొదట దున్నేవాడికే భూమి కావాలన్న పార్టీ కూడా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, ఏ పార్టీ లేదు దేశంలో, సిపిఐ పార్టీ మాత్రమే అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే మరి దేశంలో భూములు ఎవరు పంచాడు? ఎర్రజెండా పార్టీయే. మరి అనేక పద్ధతులలో ఒక 10 లక్షల ఎకరాలు తెలంగాణలో సిపిఐ ఆధ్వర్యంలో పంచబడింది, కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎర్రజెండాల వాది. ఆ తర్వాత సరే మరి అనేక పద్ధతుల్లో ఆ తర్వాత సిపిఐ నుంచి సిపిఎం, సిపిఐ నుంచి ఎమ్మెల్యే అన్ని పోయినా అందరూ కూడా మరి భూ పోరాటాలు చేసిన వాళ్ళే. అంటే ఎర్రజెండా పార్టీలే పేదలకు అండగా ఉన్నాయనే విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలి.